నల్గొండ పట్టణంలోని ఇండోర్ స్టేడియం క్రీడాకారులతో కిక్కిరిసిపోతోంది. ఒక్క బ్యాడ్మింటన్ క్రీడాకారులే సుమారు రోజుకు రెండు వందల మంది ప్రాక్టీస్ చేస్తున్నారంటే అది ఎంత రద్దీగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నల్గొండ పట్టణంలోని ఇండోర్ స్టేడియంపై ప్రత్యేక కథనం. ఒత్తిడిమయ జీవితంలో ప్రతి ఒక్కరికి శారీరక అలసట అవసరమవుతుండడంతో కొందరు రకరకాల క్రీడలలో పాల్గొంటుండగా మరికొందరు వాకింగ్, రన్నింగ్ వంటివి చేస్తున్నారు. ఈ క్రమంలో నల్గొండ పట్టణంలోని ఇండోర్ స్టేడియానికి క్రీడాకారుల రాక రోజురోజుకు పెరిగిపోతోంది. గతంలో రోజుకు నలభై నుంచి యాభై మంది రావడమే గగనంగా ఉన్న పరిస్థితుల నుండి ఇప్పుడు క్రీడాకారులు వచ్చిన వారికి సమయం దొరకని పరిస్థితి ఏర్పడింది. దీంతో క్రీడాకారుల విజ్ఞప్తి మేరకు ఇండోర్ స్టేడియంలో పలు అభివృద్ధి పనులు చేపట్టారు. ఒక కోటి నలభై లక్షల రూపాయల పట్టణ ప్రగతి నిధులతో ఇండోర్ స్టేడియంను ఆధునీకరించారు. బ్యాడ్మింటన్ క్రీడాకారుల కోసం వుడ్ కోర్టుల స్థానంలో సింథటిక్ కోర్టులను ఏర్పాటు చేశారు. క్రీడాకారులు సేదతీరడానికి స్టేడియం ముందు ప్రాంతాన్ని టైల్స్తో అభివృద్ధి చేశారు. వుడ్ కోర్టులు ఉన్నప్పుడు క్రీడాకారులు వేగంగా కదలలేక తరచుగా గాయాల పాలయ్యేవారు. కానీ సింథటిక్ కోర్టులు రావడంతో క్రీడాకారులకు ఎంతో ఉపయోగకరంగా మారింది. అంతేకాకుండా క్రీడాకారుల సంఖ్య పెరిగిపోవడంతో కోర్టుల సంఖ్యను కూడా పెంచారు. గతంలో మూడు కోర్టులు ఉండగా ఇప్పుడు నాలుగు కోర్టులను ఏర్పాటు చేశారు. ప్రతి కోర్టులో నలుగురు క్రీడాకారులు ప్రతిరోజు గంట చొప్పున ప్రాక్టీస్ చేస్తారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు నాలుగు బ్యాచ్లు, సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మరో నాలుగు బ్యాచ్లు ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఒక్కో బ్యాచ్కు గంట సమయం కేటాయిస్తారు. అయినప్పటికీ కొత్తగా వచ్చే క్రీడాకారులకు సమయం లభించకపోవడంతో వారంతా నిరాశగా వెనుదిరుగుతున్నారు. ఇండోర్ స్టేడియంలో క్రీడాకారుల సౌలభ్యం కోసం ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని క్రీడాకారులు కోరుతున్నారు. అంతేకాకుండా క్రీడాకారుల సంఖ్య పెరిగినందున పట్టణంలో మరొక ఇండోర్ స్టేడియాన్ని ఏర్పాటు చేస్తే క్రీడాకారులకు సౌలభ్యం పెరుగుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నల్గొండ పట్టణంలో మరో ఇండోర్ స్టేడియంను ఏర్పాటు చేయాలని క్రీడాకారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మా యొక్క ఇండోర్ స్టేడియం ఈరోజు వుడెన్ కోర్టు నుంచి సింథటిక్ కోర్టుగా మారడానికి చాలా శ్రద్ధ చేసుకొని ఈరోజు నిర్మాణంలో అతి ముఖ్య పాత్ర వహించిన మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారికి మరీ మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇండోర్ క్రీడాకారులు అందరూ కూడా ఇప్పుడు ఎంతో ఈ ఇండోర్ స్టేడియానికి ఇంతకుముందుకు మూడు కోట్లే ఉండే, సింథటిక్ కోర్టు ఏర్పడ్డాక నాలుగు కోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల పట్టణంలో పబ్లిక్ చాలామంది క్రీడాకారులు హెవీ క్రౌడ్, ఎందుకంటే ఫైవ్ టు నుంచి ఐదు నుంచి తొమ్మిది దాకా క్రీడాకారులు ఎడతెరిపి లేకుండా వాళ్ళు టైం టు టైం గంట ప్రతి బ్యాచ్ ఒక గంట ఆడుకోవడానికి సమయం కేటాయించడం జరిగింది ఇందులో. మరి అంతేకాకుండా ఇందులో స్థితిగతులు అంత లాట్రిన్స్ అన్నీ ఓకే ఉన్నా ఒక లోటు కనబడుతుంది. ఎందుకంటే క్రీడాకారులు రాగానే ఫిట్నెస్ చేసుకోవడానికి ఒక ఇండోర్ జిమ్ ఒకటి కంపల్సరీ అవసరం. దీన్ని మా అబ్బగోని రమేష్ దృష్టి తీసుకుపోగా గౌరవ మంత్రి మంత్రివర్యులు కోమటిరెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. వారు కూడా సమ్మతం తెలియజేసి ఈ జిమ్ నిర్మాణంలో తప్పక స- సాయం చేస్తాను హామీ ఇవ్వడం జరిగింది. కావున జిమ్ ఒకటే కోరుకుంటున్నాం. కొంచెం ఇంకా మిగతా ఏమన్నా క్రీడాకారులకు వసతులు కల్పించ కల్పించడానికి కూడా డిఎస్డిఓ గారు కూడా దృష్టి తీసుకపోగా వారు కూడా చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది.
నల్గొండ పట్టణంలో ఇండోర్ షటిల్ స్టేడియం ఆధునీకరణ చేయడం అనేటువంటిది ఒక సంతోషకరమైనటువంటి విషయము. దీనివల్ల అందరికీ ఏ విధమైనటువంటి మోకాళ్ళ నొప్పులు లేకుండా ఈజీగా కింద పడ్డా కానీ ఏమైనా ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి స్టేడియాన్ని చేసినందుకు అబ్బగోని రమేష్ గారి కృషి వల్ల ఇది అయింది కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ స్థానిక కౌన్సిలర్ అయినటువంటి అబ్బగోని రమేష్ గారిని జిమ్ము ఏర్పాటు, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం కోసమై ఆయన్ని విజ్ఞాపన చేయడం జరిగింది. ఈ విషయాన్ని తను మంత్రి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చారు. దానివల్ల ఏమవుతుందంటే ఫిట్నెస్ చేసిన తర్వాతనే లోపలికి ప్రవేశించి ఆడినట్టయితే అక్కడ పట్టుకోవడం కానీ ఇవి కానీ స్లిప్ అవ్వడం కానీ ఉండకుండా ఉంటాయి. కాబట్టి ఇండోర్ స్టేడియంలో ఒక ఓపెన్ జిమ్ అనేటువంటిది అవసరం. అదేవిధంగా రెండవది ఏంది అని అంటే నీడెడ్, ఇమీడియట్లీ నీడెడ్ ఏముందంటే మనకు టాయిలెట్స్ అనేటువంటి కట్టించారు కానీ దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ అనేటువంటి సరిగా లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వచ్చినప్పుడు అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి టాయిలెట్స్కి మెయింటెనెన్స్ ఉండే విధంగా చూసుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. Thank you.
సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న ఇండోర్ స్టేడియంకి మనం చాలా సంతోషకర విషయం. ఇది థర్టీ ముప్పై ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసుకుంది ఇండోర్ స్టేడియం. ఇప్పుడు జన జనాభా పెరిగిన దాని కొద్దిగా మనం ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఇంకో ఇండోర్ స్టేడియం కూడా మనము నిర్మించి మన జిల్లా వాసులకు మనకి ఇస్తే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే జనాభా పెరిగిపోయింది, స్టేడియం ఒకటి అయిపోయింది, దాని క్రౌడ్ పెరిగిపోయింది. మన హైదరాబాద్ రోడ్డు ఆ ఏరియాలలో అట్లాంటి వాళ్ళ ఇంకో ఇండోర్ స్టేడియం ప్లాన్ చేస్తే అది మన గవర్నమెంట్ వాళ్ళకి మనకు మన జనాలు పబ్లిక్కి మంచి అవకాశం ఇచ్చినట్టు విషయం. మనం ఇట్లాంటి ఫిట్నెస్ కోసం కంపల్సరీ ఏదో ఒక మనం వ్యాయామం ఎంచుకోవాలి. దాంట్లో మేము ఇట్లా ఇండోర్ స్టేడియంకి రావడం జరిగింది. ఇట్లా మనం వ్యాయామంతో మన ఫిట్నెస్ తోటి ఉంటే మనకు రోగాలు కూడా జరగవు. దీనివల్ల మనకు చాలా బాడీ ఫిట్నెస్ అంత మనకు అవేర్నెస్ కూడా మనకు వస్తుంది. Thank you.
ప్రత్యేకంగా మన నల్గొండ వాసులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎన్ని ఉన్నా కానీ ఆరోగ్యం ఉంటేనే కదా అందరూ సంతోషంగా ఉంటారు. మనకు నల్గొండలో గుండెకాయ అంటే ఎన్జీ కాలేజీ. ఎన్జీ కాలేజీ వల్ల అనేక మంది ప్రజలు వృద్ధులైతేంది, పిల్లలైతేంది, యవ్వనులైతేంది, వాకింగ్, రన్నింగ్, వాళ్ళకి తోచిన గేమ్ ఆడుతున్నారు. అదేవిధంగా నల్గొండలో ఇండోర్ స్టేడియం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీన్ని మన అబ్బగోని రమేష్ అన్న గారు చాలా లాస్ట్ ఇయర్ బాగా తీర్చిదిద్ది నాలుగు కోట్లు మంచిగా, ఇంతకుముందుకు మూడే ఉండే హుడ్ కోర్ట్స్ ఉండే, ఇప్పుడు సింథటిక్ అయినాయి. చాలా చక్కటి వాతావరణంలో మేము గేమ్స్ ఆడుతున్నాం, ఆరోగ్యం కాపాడుకుంటున్నాం, ఫిట్నెస్ అన్ని విషయాల్లో మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా టాయిలెట్స్ ఒకటే మెయింటెనెన్స్ లేదు. అదేవిధంగా ట్యూబ్ లైట్స్ కొద్దిగా వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని క్రీడాకారులకు మంచిగా సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను రెండు వేల పదహారు రిటైర్ అయినాక నల్గొండకు వచ్చి గత తొమ్మిది సంవత్సరాల నుంచి నేను కంటిన్యూగా ప్లే చేస్తున్నాను. ప్లే చేయడం వలన ముందు మనకు ఆరోగ్యం, ఆరోగ్యం తర్వాత ఆహారం తినటానికి ఆకలి అవుతుంది. ఆకలి అయిన తర్వాత మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. షటిల్ బ్యాడ్మింటన్ గేమ్ అనేది రెగ్యులర్గా ఆడటం వలన అనేక ఆరోగ్య సమస్యలను మనం దూరం పెట్టుకోవచ్చు.